అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారికి జూలై నెల ఎలా ఉండబోతుందో గత వీడియోలో చెప్పాను. ఇప్పుడు జూలై నెలలో వారి కుటుంబ పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి అన్నది ఈ వీడియోలో చెప్తున్నాను. అయితే మీకు భార్యాభర్తలు గొడవలైనా, ప్రేమించిన వాళ్ళు దూరం అయినా, మీ మీద ఎటువంటి చేతబడి ప్రయోగాలు చేసినా, స్త్రీ వశీకరణ ఇలాంటి సమస్యల కోసం మీకు ఈ గురువుగారిని సంప్రదించండి. కిందున్న ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా గురువుగారిని సంప్రదించండి. సింహరాశి వారికి జూలై నెలలో కుటుంబంలో సఖ్యత అన్నది పోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఒకరి మాట ఒకరు వినకపోవటం, సర్దుబాటు కాకపోవటం చాలా ఇబ్బందిని గురి చేస్తుంది. మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడుతుంది. మీ పార్ట్నర్స్ ఎవరైతే మీ భార్యలు కానీ లేదా మీ భర్తలు కానీ మీ మాట వినరు. అలాగే గొడవకి ముందుగానే ఉంటారు. మీరు కొద్దిగా సహనంగా ఉంటే మీకు బాగుంటుంది. ఎందుకంటే సింహరాశి వారికి ధనయోగం విపరీతంగా ఉంది. ధనయోగం విపరీతంగా ఉన్నప్పుడు పక్కన ఇలాంటి సమస్యలు పడుతుంటాయి. వాటి వల్ల మీరు చాలా జాగ్రత్తగా ఉంటే నా ధనయోగాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. ఆరోగ్య సమస్యలకు వస్తే ఆరోగ్య సమస్యలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఇంకా సమస్యలు పెరుగుతాయి. ఆరోగ్యంగా ఉన్నటువంటి వారికి తీవ్ర ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు వారిని వెంటాడతాయి. ఆరోగ్యం విషయం పట్ల కొద్దిగా శ్రద్ధ పెట్టి చాలా జాగ్రత్త వహించండి. అయితే వీరి శత్రువులు వీరిని దెబ్బ కొట్టాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరి బంధువులు, స్నేహితులు వీరిని డబ్బులు అడగటం లేదా డబ్బులు ఇప్పించమనడం లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలా గనక మీరు చేయకపోతే వారు మీకు శత్రువులుగా మారతారు. అలా శత్రువులుగా మారి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. శత్రువుల వల్ల మీకు కొన్ని ఆటంకాలు రాబోతున్నాయి. అదేవిధంగా కావలసిన వాళ్ళు లేదా మీ శత్రువులు కూడా మీ మీద కొన్ని ప్రయోగాలు చేయించటము లేదా మీ గురించి చెడుగా ప్రచారం చేయటం, మీ గురించి చెడుగా చెప్పడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అదేవిధంగా బయట స్నేహితులు డబ్బులు అడిగే విషయంలో కానీ, మీ శత్రువుల పట్ల కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధనం కలిగినప్పుడే అన్ని సమస్యలు మొదలవుతాయి. మీకు ఇలాంటి సమస్యలు మొదలవబోతున్నాయి.